అచ్యుతారావు, ఏఐటీసీ విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా United Forum of Banking Employees Union ఒకరోజు సమ్మె తలపెట్టడానికి ప్రధాన కారణం వారి ద్వైపాక్షిక ఒప్పందాల్లో ఐదు రోజులు, వారానికి ఐదు రోజుల పనిదినాన్ని అగ్రీ చేసి నప్పటికీ కేంద్ర ప్రభుత్వం అమలు చేయనందువలన అనేక పర్యాయాలు ధర్నాలు, రాస్తారోకోలు, లేకపోతే మీటింగులు, ర్యాలీలు జరిపి లేబర్ సెంట్రల్ లేబర్ కమిషనర్ దగ్గర ద్వైపాక్షిక చర్చలు విఫలమైన తర్వాత ఈరోజు ఒకరోజు సమ్మెకు పిలిపించారు. ఇప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాకపోతే దీర్ఘకాలిక సమస్య పరిష్కార ఉద్యమానికి నాంది పలుకుతామని United Bank of Farms Union నాయకులందరూ మీ ముందు ఇప్పుడే తెలియజేస్తున్నారు. దీనికి ఏఐటీసీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇది ఒక బ్యాంకు ఉద్యోగుల గొంతెమ్మ కోరిక కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇవాళ చెప్తున్నారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన దగ్గర నుండి నేడు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యే వరకు గ్లోబలైజేషన్, భారతదేశం వెలిగిపోతుంది, ప్రపంచ మార్కెట్, ప్రపంచంలో భారతదేశం ఓ భాగం అని చెప్తున్నారు. మరి ప్రపంచంలో ఉన్న ఉద్యోగులు, కార్మికులు ఐదు రోజులు పనిదినం చేస్తే ఈ భారతదేశంలో ఉన్న బ్యాంకు ఉద్యోగులు ఏం పాపం చేశారు? ఈ భారతదేశంలో ఉన్న బ్యాంకు ఉద్యోగులనే ఎందుకు హెరాస్ చేస్తున్నారని ఈవేళ నరేంద్ర మోడీని ప్రశ్నించవలసి వస్తుంది. అంతేకాదు, ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండే వారానికి ఐదు రోజుల పనిదినం అమలు జరుగుతుంది. సుప్రీంకోర్టు ఐదు రోజుల పనిచేస్తుంది, హైకోర్టు ఐదు రోజుల పనిచేస్తుంది. అక్కడ ప్రైమ్ మినిస్టర్ ఆఫీసు కానీ లేదా రాష్ట్రపతి భవన్లో ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ కానీ ఆయన కూడా వారానికి ఐదు రోజుల పనిచేస్తున్నాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఎల్ఐసి, రిజర్వ్ బ్యాంక్ కూడా సో నెల వారానికి ఐదు రోజులే పనిచేస్తున్నప్పుడు ఈ బ్యాంకు ఉద్యోగుల మీద వివక్షత చూపించడం సరైనది కాదు. వారితో ఏదైతే ఒప్పందానికి వచ్చారో ఆ ఒప్పందాన్ని అమలు జరగకపోతే దీర్ఘకాల పోరాటానికి బ్యాంకు ఉద్యోగులు సిద్ధమైతే దానికి ఏఐటీసీ ముందుండి నడిపిస్తుందని, ఈ నరేంద్ర మోడీకి తగిన బుద్ధి చెప్తామని ఏఐటీసీగా హెచ్చరిస్తుంది.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది బ్యాంకు అధికారులు, ఉద్యోగులు సమ్మె చేపట్టడానికి కారణం ఏంటంటే బ్యాంకు ఉద్యోగులకు ఐదు రోజుల పనిదినము అమలు చేయనందుకే ఈ సమ్మె మేము చేపడుతున్నాం. యాక్చువల్గా ఏంటంటే ఈ సమ్మె చేపట్టడానికి ఆల్రెడీ ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఎప్పుడంటే ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఒక ఎంఓయు మెమరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ జరిగింది. అలాగే ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండవ ద్వైపాక్షిక ఒప్పందంలో కూడా వాళ్ళు ఈ సమస్యని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశారు ఐబీఏ వాళ్ళు. కానీ కేంద్ర ప్రభుత్వం దీన్ని ఇంతవరకు అమలు చేయలేదు, చాలా దురదృష్టకరము. అంతేకాకుండా ఇప్పుడు digitalisation, globalisation, next core banking వచ్చిన తర్వాత, ఆన్లైన్ వచ్చిన తర్వాత బ్యాంకు ఉద్యోగుల్లో ప్రభుత్వ పని ఒత్తిడి పెరిగింది. నెక్స్ట్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కూడా బ్యాంకు ఉద్యోగులు కోల్పోయారు. దాని గురించి కాకుండా రెండు వేల పదిహేనులో పదవ ద్వైపాక్షిక ఒప్పందంలో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము అప్పుడు కూడా ఐదు రోజుల పనిదినం అడిగాము. అప్పుడు సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే ఇచ్చారు. రిమైనింగ్ సాటర్డేస్ కూడా ఇన్ ఫ్యూచర్లో ఇస్తామన్నారు. అది కూడా ఇప్పటికి రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు అమలు చేయలేదు. సో మొన్న రెండు వేల మొన్న ఇరవై రెండు ఇరవై మూడో తేదీలో చీఫ్ లేబర్ కమిషన్ ఢిల్లీ ఎదుట చర్చలు విఫలం అవడంతో మేము ఈ స- సమ్మె కార్యాచరణ పెట్టాము. ఇంకా మన రేపు పొద్దున అంటే ఈ రోజు సమ్మె చేసినందుకు మాకు కస్టమర్స్కి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి వల్లే మేము ఈ రోడ్డు బాట పట్టాము, ఈ సమ్మె బాట పట్టాము. నేను మీ ద్వారా చెప్పబోయేది ఏంటంటే, నెక్స్ట్ ఫ్యూచర్లో మా వా- మా సమస్యను, ఈ ప్రధాన డిమాండ్ ఐదు రోజుల పని అమలు చేయకపోతే ఇంకా సమ్మెను ఉధృతం చేస్తామని కోరుతున్నాను. Thank you, thank you.
All India I D B I banking association తరఫున నేను తులసిని మాట్లాడుతున్నాను. ఆ, మా యొక్క సమ్మె నినాదం ఫైవ్ డే బ్యాంకింగ్ అవర్స్. మేమందరం ప్రైవేటైజేషన్ అవుతోంది, గ్లోబలైజేషన్ అవుతోంది, గవర్నమెంట్ లాభాల్లో ఉన్న బ్యాంకుల్ని ఎందుకు ప్రైవేటైజ్ చేస్తోందని ఈరోజు All India Bank I D B I Banking Association తరఫున మేము గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తున్నాము. ఇంత ప్రాఫిట్ని అందిస్తున్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఐడిబిఐ బ్యాంక్, మరి ప్రైవేటైజేషన్కి ఎందుకు మొగ్గు చూపుతున్నారు? ఆల్ ఇండియా బ్యాంకింగ్ అసోసియేషన్ తరఫున ఈ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ మేము అందరం పోరాడుతున్నాం. We oppose privatization I D B I Bank.
నా రోజు యునైటెడ్ ఫోరంలో ఫైవ్ డేస్ బ్యాంకింగ్ కోసం అందరూ కూడా పోరాడుతున్నాం. గత two years the central government already it is already on record and it is yet to be implemented. రెండు సంవత్సరాలు పడ్డదా ఇంకా కూడా కన్సిడరేషన్ చేసుకోవడానికి? ఈ ఫైవ్ డేస్ బ్యాంకింగ్ కన్సిడరేషన్లోనే ఉన్నది గత రెండు సంవత్సరాల నుంచి. It is already been recorded. ఇప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయకపోవడం అంటే ఇది చాలా దుర్ చాలా కష్టం అండి మా అందరికీ కూడా. మాకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకుండా ఈ ఫైవ్ డేస్ కూడా మాకు ఇంప్లిమెంట్ చేయకుండా టూ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉంచుకుంటా ఇది మాత్రం కరెక్ట్ కాదు. So I request government to take kindly consider and implement as soon as possible. Apart from that, I D B I Bank, it is in profit from so long.